హలో వ్యూవర్స్, మొన్న విడుదల అనే సినిమా మీద నా అభిప్రాయాన్ని మీతో పంచుకున్నాను. అనుకోకుండా చూసిన సినిమా అది. కొందరు మిత్రులు సలహా ఇవ్వటం మూలంగా ఆ సినిమా చూశాను. నాకు కలిగిన అభిప్రాయాలను వెంటనే మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఒక వీడియో చేసి మీ ముందు ఉంచాను. చాలామంది మిత్రులు దీనికి స్పందించారు. దాంట్లో మెసేజ్ బాక్స్లో viduthalai 2 release అయింది, అది కూడా చూసి దాని మీద మీ అభిప్రాయాలు చెప్పండి అని మెసేజ్ పెట్టారు. అందుకే వెంటనే ఆలస్యం చేయకుండా ఆ సినిమా కూడా చూశాను. viduthalai 2 మీద కొన్ని అభిప్రాయాలను మీతో పంచుకుంటాను. ఎందుకు ఈ సినిమా మీదనే మాట్లాడుతున్నానంటే, ఈ సినిమా మొదలే చెప్పాను నేను మొదటి వీడియోలో, ఒక సత్యమైన, సహజమైన, వాస్తవమైన జీవిత దృశ్యాన్ని అది చిత్రిక పట్టింది. అందుకే ఈ సినిమా గురించి నా అభిప్రాయాలు చెప్పాను. ఇవాళ భారతదేశంలో ఒక ప్రధాన సమస్య చుట్టూ ఆ సినిమా కేంద్రీకరించబడింది. ఆ ప్రధాన సమస్యని పాలకులు బలవంతంగా సైన్యాన్ని ఉపయోగించి తుపాకీ ద్వారా పరిష్కరించాలనుకుంటున్నారు. కానీ అది తుపాకీ ద్వారా మాత్రమే పరిష్కరించబడేది కాదు అని చెప్పడం కోసం viduthalai 2 1కి ఎక్స్టెన్షన్ అది. కానీ ఈ 2 అనేది పూర్తిగా నక్సలైట్ ఒక దళము, అటు ప్రభుత్వం, ఈ రెండింటి మధ్య జరిగే ప్రభుత్వం అంటే ప్రభుత్వ అంగంలో భాగమైన పోలీసులు, ఈ పోలీసులు చేసే తీవ్రమైన చిత్రహింసలు viduthalai 1లో ఏ విధంగా అయితే చిత్రహింసలు ఉన్నాయో viduthalai 2లో కూడా అదే చిత్రహింసలు కనిపిస్తాయి మనకి. అయితే ఇందులో ఒక 3 విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. ఒకటి, ఈ సినిమా ప్రారంభంలోనే ఒక జమీందార్ ఒక స్త్రీని చేర్చడంతో ఆ జమీందార్ ఆ స్త్రీని ఆ గిరిజన గూడెం నుంచి తీసుకెళ్ళి ఒకరోజు రాత్రంతా ఆమెను ఇబ్బంది పెట్టడం, ఇది చూసినటువంటి, ఇది అర్థమైన ఆ గిరిజనులు వెళ్ళి ఆ ఇంటి మీద దాడి చేసి అతన్ని చంపివేయటంతో ఈ సినిమా ప్రారంభమవుతుంది. ఏదైనా ఒక ఉద్యమం ఎందుకు ప్రారంభమవుతుంది, ఒక పోరాటం ఎందుకు ప్రారంభమవుతుంది, ఆ పోరాటానికి హేతు ఏమిటి, కారణాలు ఏమిటి అని అన్వేషిస్తే తప్ప దీన్ని ఇట్లా అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. అందుకే సమాజంలో ప్రతి అణిచివేత ఒక పోరాట రూపంగా మారుతుంది.
ఆ అణిచివేత నుంచి ప్రారంభమైన పోరాట రూపం అది. అక్కడ గిరిజన గూడెములో ఒక టీచర్గా పనిచేసే, సాధారణమైన ఒక టీచర్గా పనిచేసే విజయ్ సేతుపతి కథానాయకుడు అందులో ఎంత అమాయకంగా ఆ దృశ్యాన్నంతా అర్థం చేసుకుంటాడు. పోలీసులు వస్తే వీళ్ళను కాపాడొచ్చు కదా అని పోలీసులను తీసుకొచ్చి చివరికి పోలీసులే ఆ జమీందారుతో, ఆ భూస్వామితో చేతులు కలిపి చివరికి గిరిజన యువకుల్ని చంపేసే ఒక దృశ్యం మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. పేదవాడికి, ఏ దిక్కు లేనివాడికి చట్టమే దిక్కనుకుంటే ఆ చట్టాన్ని రక్షించే పోలీసులే దిక్కని పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళే భక్షకులైన చోట ఇక మార్గం ఏముంటుందండి? ప్రజలే సమీకరించబడి, ప్రజలే నిర్మాణమయ్యి, ప్రజలే తమని తాము రక్షించుకోవడం తప్ప ఇంకొక మార్గం ఉండదు. కనుక ప్రజలకి అన్యాయం జరిగినప్పుడు రక్షించవలసిన రాజ్యం, చట్టం వాళ్ళను భక్షిస్తున్నప్పుడు తిరిగి ఆ ప్రజలు ఒక సమూహంగా రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే ఒక అనివార్యతని ఈ సినిమాలో మొదటి అంశంగా మేము ముందుంచదలుచుకున్నాం. ఇక రెండో అంశం, మంజు వారియర్ అని ఆమె హీరోయిన్గా నటించింది. ఒక స్త్రీ జీవితానికి సంబంధించిన వ్యక్తిత్వం కలిగిన స్త్రీగా ఎట్లా ఉండాలి అనడానికి ఆ పాత్రని దర్శకుడు వెట్రిమారన్ తీర్చిదిద్దాడు. ఆమె మనకి సినిమా ప్రారంభం నుంచి చివరి వరకు పొడగాటి జుట్టు ఉన్న స్త్రీలని చూయించే సినిమాలు ఒక కాలం సినిమాలు. ఇప్పుడు చిన్న జుట్టుతో ఉండే హీరోయిన్ని చూయించే సినిమాలు ఈ కాలంలో వస్తున్నాయి. కానీ కటింగ్ చేసుకొని ఉండే హీరోయిన్ ఉండే సినిమా ఆ పాత్రలో అక్కడ హీరోయిన్ ఈ సినిమాలో కనిపిస్తుంది. అంటే స్త్రీ తన వ్యక్తిత్వంలో భాగమైన ఏది అయినా సరే తనకు అడ్డంకి అనుకున్నప్పుడు ఆ అడ్డంకిని తొలగించుకునే హక్కు ఉంటుంది అని ఆ పాత్ర ద్వారా చెప్పించాడు. పొడగాటి జుట్టు మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ పొడగాటి జుట్టే తనకి తన భర్త తాగి వచ్చి హింసిస్తున్నప్పుడు ఆ భర్తకి అదొక పట్టుకొని కొట్టడానికి సాధనమైనప్పుడు ఆ జుట్టును వదిలేసే చర్చని ఆ పాత్ర ద్వారా చెప్పించారు. అంతేకాదు, ఇద్దరు మనుషులు కలవటం అంటే, స్త్రీ పురుషులు కలవటం అంటే ఈ భారతదేశంలో కులపరమైన వ్యత్యాసం ఉంటుంది, వర్గపరమైన వ్యత్యాసం ఉంటుంది. ఈ రెండింటిని దాటి, ఈ రెండు వ్యత్యాసాలను దాటి ఒక ఉద్యమము ఇద్దరు మనుషులని ప్రేమాస్పదులుగా మారుస్తుంది, ప్రేమికులుగా మారుస్తుంది, భార్యాభర్తలుగా మారుస్తుంది అని చెప్పడానికి వీరిద్దరి మధ్య నడిచిన ఆ ప్రేమ, ప్రేమించిన తర్వాత భర్తగా మారిన వ్యక్తి ఆ ఉద్యమాన్ని గౌరవించే ఉద్యమంలో భాగమయ్యే సహచరిని జీవితంలోకి సహచరిగా తీసుకోవటం అనేది ఒక ప్రధాన అంశంగా, రెండో విషయంగా మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఇక మూడో అంశం, ఈ సినిమాలో విలన్ ఎవరు?
పోలీస్ ఆఫీసర్లా, ఐఏఎస్ ఆఫీసరా, మంత్రి, ముఖ్యమంత్రి నేరుగా కనిపించరు మనకి. కానీ వీళ్ళందరికీ ప్రతినిధిగా చీఫ్ సెక్రటరీ కనిపిస్తాడు, ప్రధాన కార్యదర్శి కనిపిస్తాడు. ఈ ప్రధాన కార్యదర్శి అందరికీ ఆదేశాలు జారీ చేస్తూ ఉంటాడు. ఈ ప్రధాన కార్యదర్శి ఆ విప్లవోద్యమ నాయకుడైన, ఆ దళ నాయకుడైన విజయ్ సేతుపతిని పట్టుకొని చంపేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అని పోలీసులకి ఆదేశాలు ఇస్తూ ఉంటాడు. కంపెనీలు రావాలన్నా ఆ అడవుల్లోకి ఆ కంపెనీలు వెళ్ళి అక్కడున్న ఖనిజ సంపదని తవ్వి తీయాలన్నా ఈ ఉద్యమం అడ్డంకిగా ఉంది గనక ఈ ఉద్యమాన్ని నిర్మూలిస్తే తప్ప, ఆ ఉద్యమానికి నాయకత్వం వహించే నాయకుని నిర్మూలిస్తే తప్ప ఈ మల్టీనేషనల్ కంపెనీలు అడవుల్లోకి వెళ్ళి ఖనిజ సంపదను బయటికి తీయలేవు అనే ఒక విషయం మన కళ్ళ ముందర ఇలా కదలాడుతూ ఉంటుంది. అందుకే ఆ హీరోను పట్టుకొని చంపే వరకు, నిజానికి విప్లవోద్యమంలో ఒక చోట మొదలైన విప్లవోద్యమం ఒకే చోట ఉండదు, దేశమంతా విస్తరిస్తుంది. అట్లా విస్తరించే విప్లవోద్యమంలో భాగంగా యుద్ధం మొదలైనప్పుడు అరెస్ట్ అయినటువంటి నాయకుడు మళ్ళీ పోలీసుల నుంచి దళం సహాయంతో తప్పించుకొని వెళ్తాడు. కానీ వెళ్ళిన వాడల్లా మళ్ళీ తిరిగి వెనక్కి వస్తాడు. ఆ వెనక్కి వచ్చినప్పుడు ప్రభుత్వం అంటూ ఉంది కదా, లొంగిపోయిన నక్సలైట్లకి పునరావాసం కల్పిస్తామని. లొంగిపోయిన నక్సలైట్లకి పునరావాసం కల్పించడం కాదు, బయటికి రావాలనుకున్న వ్యక్తిని, ఆ హీరోను చంపడం అనే ఒక ప్రధాన అంశం మనకు కనిపిస్తుంది. కనుక ఉద్యమం ఆపాలనుకున్నా ఆగాలనుకున్నా భావాలు సత్యమైనప్పుడు, భావాలు శాస్త్రీయమైనప్పుడు ఖచ్చితంగా ఉద్యమం విస్తృతమవుతుంది, వికసిస్తుంది. ఇక ఇందులో ఇంకొక ప్రధాన అంశం పోలీసు వ్యవస్థ. పోలీసులు అంటే ఎవరు? రైతుల పిల్లలు, కూలీల పిల్లలు, కార్మికుల పిల్లలు, వీళ్ళందరూ పేదలే. పేదలే కానిస్టేబుల్ అవుతారు, పేదలే ఎస్ఐలు అవుతారు, పేదలే సిఐలు అవుతారు. మా అంటే ఒకవేళ పై స్థాయి విధాన నిర్ణయాలు చేసే దగ్గర ఐపీఎస్ అధికారులు ఒకప్పుడు పూర్తిగా పై వర్గం నుంచి వస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఐపీఎస్ అధికారులు కూడా కింది వర్గం నుంచి వెళ్తూ ఉన్నారు. కనుక పోలీసులు కూడా మనుషులే కదా. అందుకే ఆ పోలీసులు వీళ్ళు ఎవరి కోసం పోరాటం చేస్తున్నారు? ఈ విప్లవ నాయకులు, విప్లవ కార్యకర్తలు, దళ సభ్యులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఈ దేశం కోసం పనిచేస్తున్నారు, మా కోసం పనిచేస్తున్నారు, సమాజం కోసం పనిచేస్తున్నారు అని ఆలోచించే పోలీసులు కూడా ఈ సమాజంలో ఉంటారు. ఉద్యమానికి సానుభూతి పరులుగా సహాయం చేసేవాళ్ళుగా కూడా పోలీసులలో ఉంటారు. కనుక పోలీసులు అంటే విప్లవానికి, విప్లవోద్యమానికి శత్రువులు కాదు, మిత్రులే. పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు, ఏమీ తిన్నాడో వాడు, ఏమీ తిన్నాడో కొడుకు ఏడావన్నాడో అని గద్దరు పాట రాశాడు. ఈ పొట్టాకూటి కోసం కొడుకు పోలీసులో చేరింది. పొట్టకూటి కోసం చేరిన వాడు ఎమర్జెన్సీ డ్యూటీయా అని, ఎన్నికల్లో డ్యూటీయా అని, నక్సలైటు ఏరియాలో బందోబస్తు డ్యూటీయా అని పోయే పోలీసుకు సత్యం అర్థమైనప్పుడు చిట్ట చివరికి ఆ విజయ్ సేతుపతి అనే ప్రధాన నాయకుణ్ణి పట్టుకున్న ఆ పోలీసే, బంధించిన ఆ పోలీసే చిట్ట చివరికి ఈ దుర్మార్గాన్ని, పోలీసు వ్యవస్థలో ఉన్న దుర్మార్గాన్ని, ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న దుర్మార్గాన్ని, చట్టసభల్లో ఉన్న దుర్మార్గాన్ని చూసి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం పోలీసు ఉద్యోగం చేయటం కాదు, ఈ సమస్యలకు పరిష్కారం ప్రజా ఉద్యమం చేయటమే అని చెప్పి ఆ పోలీసు ఉద్యోగాన్ని వదిలేసి అడవుల్లోకి ప్రయాణమవుతున్న ఆ పోలీస్ కానిస్టేబుల్తో ఆ సినిమా ముగుస్తుంది. కనుక పోలీసులు కూడా మనలోని మనుషులే అనే ఒక సందేశాన్ని ఇస్తుంది. ఈ నాలుగు అభిప్రాయాలు మీతో పంచుకోవాలనిపించింది. Thank you.